Hi friends, welcome back to our channel B N H Agriculture channel. ఈరోజు మనం ఆదోని మార్కెట్లోని అన్ని రకాల పంటల ధరలు మరియు కర్నూలు మార్కెట్లోని అన్ని రకాల పంటల ధరలు తెలుసుకున్నాం. సో తెలుసుకునే ముందు మన ఛానల్ అయితే కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, వీడియో మాత్రం లైక్ చేయండి. Thank you. ముందుగా మనం ఆదోని వ్యవసాయ మార్కెట్లోని పత్తి లాట్స్ అయితే ఒక వెయ్యి ఒక వంద ఎనభై ఎనిమిది లాట్స్ అయితే రావడం జరిగింది. సంచులు అయితే మూడు వేల నూట డెబ్బై ఐదు సంచులు మార్కెట్కు రావడం జరిగింది. అదేవిధంగా క్వింటాల్ అయితే దిగుమతి ఆరు వేల మూడు వందల యాభై క్వింటాల్ అయితే పత్తి రావడం జరిగింది మార్కెట్కు. కనిష్ట ధర వచ్చి మూడు వేల తొమ్మిది వందలు మరి క్వింటల్ గరిష్టంగా అయితే ఏడు వేల నాలుగు వందల తొంభై ఒక్క రూపాయలు ఉన్నది. వేరుశనగలు చూసుకుంటే లాట్స్ అయితే ముప్పై మూడు లాట్స్ రావడం జరిగింది. సంచులు నాలుగు వందల నలభై ఐదు సంచులు మరియు క్వింటల్ అయితే నూట యాభై ఆరు క్వింటల్ అయితే మార్కెట్కు వేరుశనగలు రావడం జరిగింది. కనిష్ట ధర మూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మరియు క్వింటల్ గరిష్టంగా ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది రూపాయలు ఉన్నది ఆధునిక మార్కెట్లో. ఆమోదాలు చూసుకుంటే లాట్స్ అయితే ఎనభై లాట్స్ రావడం జరిగింది. సంచులు అయితే తొమ్మిది వందల అరవై సంచులు మరియు క్వింటల్ అయితే నాలుగు వందల ఎనభై క్వింటల్ అయితే ఆమోదాలు మార్కెట్కు రావడం జరిగింది. అదేవిధంగా కనిష్ట ధర ఐదు వేల రెండు వందల తొంభై మూడు రూపాయలు మరియు క్వింటల్ గరిష్టంగా ఐదు వేల ఎనిమిది వందల అరవై ఒక్క రూపాయలు ఉన్నది ఆధునిక వ్యవసాయ మార్కెట్లో. అదేవిధంగా ఇప్పుడు మనం కర్నూలు మార్కెట్లోని వేరుశనగలు కనిష్ట ధర చూసుకుంటే మూడు వేల ఆరు వందల అరవై రెండు రూపాయలు మరియు క్వింటల్ గరిష్టంగా ఆరు వేల ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఉన్నది. అదేవిధంగా ఆమోదాలు చూసుకుంటే కనిష్ట ధర నాలుగు వేల తొమ్మిది వందల తొమ్మిది తొమ్మిది రూపాయలు మరి క్వింటల్ గరిష్టంగా ఐదు వేల ఏడు వందల డెబ్బై ఒక్క రూపాయలు ఉన్నది. మొక్కజొన్న కనిష్ట ధర పదిహేను వందల అరవై తొమ్మిది, క్వింటల్ గరిష్టంగా పదిహేడు వేల అరవై తొమ్మిది రూపాయలు ఉన్నది. కందులు చూసుకుంటే కనిష్ట ధర ఆరు వేల నూట తొంభై ఏడు రూపాయలు మరి క్వింటల్ గరిష్టంగా ఆరు వేల మూడు వందల యాభై రూపాయలు. ఉల్లిగడ్డలు కనిష్టంగా అయితే రెండు వందల డెబ్బై తొమ్మిది మరియు క్వింటల్ గరిష్టంగా తొమ్మిది వందల యాభై తొమ్మిది ఉన్నది. మిర్చి ఎరుపు అయితే కనిష్ట ధర ఐదు వేల ఐదు వందల ముప్పై రూపాయలు, గరిష్టంగా అయితే పద్నాలుగు వేల ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఉన్నది క్వింటల్కి వచ్చేసి. మిర్చి తాళ్ళు అయితే కనిష్ట ఐదు వేల మూడు వందల ముప్పై రూపాయలు, క్వింటల్ గరిష్టంగా అయితే పదకొండు వేల ఐదు వందల ఒక రూపాయి. అదేవిధంగా మినుములు చూసుకుంటే కనిష్ట ధర నాలుగు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మరియు క్వింటల్ గరిష్టంగా మినుము అయితే ఆరు వేల ఏడు వందల అరవై తొమ్మిది రూపాయలు ఉన్నది. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఆధునిక మార్కెట్లోని మరియు కర్నూలు మార్కెట్లోని ధరలు తెలుసుకున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.